హాయ్, హలో అండి, welcome to Prasad's kitchen. నేను మీ ప్రసాద్ వేములపల్లి. ఈరోజు రుచికరమైన saffron rice తయారు చేసుకుందాం. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ నెయ్యి వేడెక్కగానే హోల్ గరం మసాలా అండి, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, జాపత్రి, biryani పువ్వు, biryani ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ వేసేసుకుని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుందామండి. గుప్పెడు కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులను కూడా వేస్తున్నాను. ఇవి కూడా కొంచెం వేగనిద్దాము. మూడు పచ్చిమిరపకాయలను కూడా ముక్కల్లాగా తుంపుకుని వాటిని కూడా వేసుకుందామండి. రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. గుప్పెడు జీడిపప్పును కూడా వేస్తున్నాను. ఇవన్నీ మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుందాము. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేస్తున్నాను. నేను ఇక్కడ biryani రైసు మూడు కప్పులు తీసుకున్నానండి. కప్పుకి రెండు కప్పులు చొప్పున ఆరు కప్పులు నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్లు పోసుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టుకున్నాము. ఎసరంతా కూడా బాగా తెరలాలండి. ఇలా తెరిలితే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైనర్ తీసుకుని ఇందులో మనం అంతా హోల్ గరం మసాలా వేసుకున్నాం కదా, అదంతా తీసేసుకుందామండి. ఇలా తీసేసుకోవడం వల్ల మనకి ఏమి నష్టం ఉండదు. ఇందులో ఉన్న ఎసెన్స్ అంతా కూడా ఈ నీళ్ళల్లోకి దిగిపోయి ఉంటుంది. ఇప్పుడు ముందే మనం జీడిపప్పు వేసుకున్నాం కదా, వాటిని మాత్రం ఈ నీళ్ళల్లోనే ఉంచేద్దాం. అరగంట పాటు నానబెట్టుకున్న ఈ biryani రైస్ని కూడా ఇప్పుడు ఈ నీళ్ళల్లో వేసేసుకుందామండి. biryani రైస్ మాత్రం పిసకకండి, ఇట్లా బాగా రబ్ చేసినట్లయితే విరిగిపోతాయి. వీటన్నిటిని ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి. అన్నం సగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక రెండు చిటికెళ్ళు కుంకుమ పువ్వుని డైరెక్ట్ వేసేద్దామండి. ఇట్లా పాలల్లో ఏమి నానబెట్టాల్సిన అవసరం లేదు. వేడికి కుంకుమ పువ్వు అంతా కూడా మగ్గిపోతుంది. ఇందులో ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టుకుంటుందండి. ఒక నాలుగు నిమిషాల పాటు మూత పెడదాము. చూడండి, రైస్ అయిపోయింది, గుమగుమలాడిపోతుందండి. కుంకుమ పువ్వు సువాసనలు, biryani రైస్ గుబాళింపులు, హోల్ గరం మసాలా ఫ్లేవర్స్తో saffron rice మనకి తయారైపోయిందండి. పొగలు చిమ్ముతూ మనకి saffron rice రెడీ అయిపోయిందండి. ఎంతటి కమ్మటి వాసనలు వస్తున్నాయో, భలే టెంప్టింగ్గా ఉందండి. ఇక్కడైతే అంత బాగుంటుంది. సూపర్ టెక్చర్తో, అద్దిరిపోయే ఫ్లేవర్స్తో, మంచి రుచితో ఈ saffron rice నేను తయారు చేసేసాను. తక్కువ టైంలో తక్కువ మసాలాలతో మంచి రెసిపీ తయారు చేశానండి. చాలా బాగుంటుంది.
దీన్ని దేనితోనైనా కూడా మనం తీసుకోవచ్చు, అంత బాగుంటుందండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి అండి. ఎప్పటికప్పుడు నా కొత్త రెసిపీ నోటిఫికేషన్స్ అన్ని మీకు తక్షణం అందుతూ ఉంటాయి. మీరందరూ ఇస్తున్న సపోర్ట్కి శిరస వంచి నమస్కరిస్తున్నానండి. Thank you very much.